Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. బాలీవుడ్ ప్రేక్షకులతో పాటు సౌత్ ప్రేక్షకులకు సుపరిచితురాలు అయిన ముద్దుగుమ్మ malaika arora. ఇటీవల తన 50వ ఏట అడుగుపెట్టిన malaika arora అందాల ఆరబోత విషయంలో ఇంకా 25 ఏళ్ల పడుచు అమ్మాయి మాదిరిగానే ఉంది. తాజాగా ఈమె షేర్ చేసిన ఫోటోలు కన్నుల విందుగా ఉన్నాయంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు. యంగ్ హీరోయిన్స్కి సైతం నప్పని అందాల సిల్వర్ డిజైనర్ డ్రెస్లో malaika arora సూపర్గా ఉందంటూ నెటిజన్స్తో ప్రశంసలు కూడా దక్కించుకుంది. ఈ స్థాయిలో అందాల ఆరబోత చూస్తూ ఉంటే malaika ఇంకా 20 నుంచి 30 మధ్య వయసులోనే ఉండిపోయిందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. హీరోయిన్గా ఈమె చేసిన సినిమాలు తక్కువే అయినా కూడా ఐటమ్ సాంగ్స్తో పాటు సోషల్ మీడియాలో ఈమె షేర్ చేసే ఫోటోలు అలాగే వీడియోలు వివాదాల కారణంగా ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. తాజాగా ఈ ఫోటోల కారణంగా malaika arora వార్తల్లో నిలిచింది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఈ silver design dress pics viral అవుతున్నాయి. ఇంత అందంగా ఉన్న malaika arora సీనియర్ హీరోలకు సరిజోడీగా ఉంటుంది. కానీ ఆమె మాత్రం ప్రస్తుతానికి నటనపై ఆసక్తి చూపించడం లేదు అనే వార్తలు కూడా వస్తున్నాయి. బిజినెస్ చేసిన డబ్బింగ్ సినిమాలవే సోషల్ మీడియాలో మాత్రం ఇలాంటి ఫోటోషూట్స్తో కుర్రకారుకు చెమటలు పట్టిస్తుంది. 50 ఏళ్ల వయసులో 20 ఏళ్ల అందం అన్నట్లుగా కన్నులు విందు చేస్తుంది. ఆకట్టుకునే ఈ అమ్మడి అందం మరో 10 ఏళ్లైనా ఇలాగే ఉంటుందనే అభిప్రాయాన్ని ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to around Telugu.